రే నా జోలికి వచ్చా అంటే నీకు మామూలుగా ఉండదు రోయ్.
నిన్నేమన్నా అమ్మా నిన్ని?
నా బేబీని ఎలా అయినా పెళ్లి చేసుకోవాలా, వాళ్ళని చూస్తే ఫుల్ షిట్టు. ఇంకా పిల్లలు ఏమో చాలా డేంజరు. ఎట్లా అబ్బా?
రే నాతో పెట్టుకుంటే మామూలుగా ఉండదురా నీకు.
పాపా
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని
చెప్పండి నాన్న, చెప్పండి నాన్న.
ఏంటి ఇంట్లో పీతాంబరి బయటేమో కాలికాంబరిలా ఉన్నావు?
అయ్యో అన్నా, మా నాన్నతో చెప్పొద్దన్నా ప్లీజ్ అన్నా.
చెప్తా. మీ నాన్నతో చెప్పకూడదంటే మీ అక్కతో నా పెళ్ళికి నువ్వు ఒప్పుకోవాలా? అయితే మీ నాన్నతో చెప్తా.
వద్దన్నా, ఒప్పుకోక చస్తానా? సరే అన్నా.
ఇప్పుడు గుడ్ గర్ల్, ఇంటికి పో ఇంకా.
నేను అట్లా కుక్కలేరుగా నేను మను.
అమ్మయ్యా, ఒక పిట్ట పడింది. ఇంకా వాళ్ళ నాన్న ఆ బుడ్డ నొప్పించాలి. వాడు ఇడుతున్నాను కొట్టే మాత్రున్నాడే, వాడు నొప్పించాలంటే చాలా కష్టం. చూద్దాం.
ఏమి ఇంకా రాలే, ఎప్పుడొస్తారేమోని, ఎంతసేపు కొత్తారోనే.
ఎండ చాలా ఎక్కువైపోయింది అబ్బా.
ఏమి ఇంకా రాలే?
ఏంది నా బామ్మని మాత్రున్నాడు, ఏం చేస్తాడు వీడా? వీడు ఏం చేస్తాడు, ఏం పెట్టుకొని చూద్దాం. బామ్మర్దిగా దొరికినవరా. ఏం చేస్తావురా ఈడా?
ఏం లేదన్నా, ఏం లేదన్నా.
నాకంతా తెలిసిపోయిందిరా, ఎందుకున్నావో నేను తింటో చెప్పు.
అయ్యో అంతా తెలిసిపోయిందా అన్నా? అది ఆ ట్యూషన్ లో పాపని నేను లవ్ చేస్తాను అన్నా. రే వద్దురా, వద్దురా,
ఏ బామ్మర్ది బామ్మర్ది ఊదురా.
రే వద్దురా.
ఏంట్రా మీ నాన్న చెప్పాలా?
అయ్యో చెప్పొద్దన్నా ప్లీజ్ అన్నా.
అయితే మీ అక్కతో నా పెళ్ళికి నువ్వు ఒప్పుకోవాలా?
అది
ఏంట్రా నీ రాసేలు మీ నాన్నతో చెప్పాలా?
అయ్యో వద్దన్నా, మా నాన్నకు తెలిసి గలో లేపుతంటాడు, గలో లేపుతంటాడు. నీ పెళ్లి ఒప్పుకుంటా అన్నా.
అది పోయింగా.
నా కొడుకు చిక్కి ఏందేందో చేస్తున్నాడు.
సాంప్రదాయిని
అక్క ఇప్పుడు నాన్న చూడు ఈరోజు స్కూల్లో ఏం చెప్పారా అంటాడు చూడు.
రే లడ్డు,
ఈరోజు స్కూల్లో.
ఈరోజు స్కూల్లో కాదు కానీ నీ నోట్బుక్ తీసుకుని రా, హ్యాండ్ రైటింగ్ చూద్దాము.
నాన్న అది
తీసుకొని రారా.
ఈ ముసలంత పెద్ద పంచాయతీ, నన్ను తర్వాతకి తలకాయలు తింటానే ఉంటాడు.
అమ్మా, ఏందిరా ఈ హ్యాండ్ రైటింగ్? ఏందిరా ఈ హ్యాండ్ రైటింగ్?
అబ్బా నాన్న కొట్టదు నాన్న, కొట్టదు నాన్న, ప్లీజ్ నాన్న, కొట్టదు నాన్న, కొట్టదు నాన్న, ప్లీజ్ నాన్న, కొట్టదు నాన్న, కొట్టదు నాన్న, కొట్టదు నాన్న.
బడికి పోయి చదువుకొని నరసంగా రాయరా అంటే ఏందిరా కుక్కిరి గిద్దలు గీసిన కుక్కిరి గిద్దలు? వానికి ఏమన్నా దద్దమ్మ. అమ్మా ఎస్ఎస్ని.
హా, ఉండు చెప్తా.
ఈ మధ్య ఎట్లుందా హ్యాండ్ రైటింగ్?
సాంప్రదాయిని.
బడికి ఏమన్నా గాడిదలు కాసే పంపిస్తాం అనుకున్నారు కాదు. అబ్బా, నా బిడ్డ పద్ధతిలోనే కాదు హ్యాండ్ రైటింగ్ లో కూడా పర్ఫెక్ట్.
ఈ బాబు హ్యాండ్ రైటింగ్ బాగుండదు కదా.
లోపల పోండి. ఈ నా కొడుకు బడికి పోతాడు కానీ గాడిదలు కత్తాను ఎట్లున్నాడు ఏడన్నా బయట బయట.
అక్క, నీ హ్యాండ్ రైటింగ్ నువ్వు బాగుండదు కదా అక్క, ఏం చేసావు అక్క?
అందుకే నా ఫ్రెండ్ సమంత నోట్స్ తీసుకొచ్చా.
అందుకే నేను నా చేత నన్ను నోట్స్ తీసుకొచ్చింటే బాగుండు.
నా బేబీని పెళ్లి చేసుకుంటే వాళ్ళ ఇంట్లో ఇద్దరు పిల్లలు సెట్టు, మళ్ళీ వాళ్ళ నాన్న ఎట్లో పిల్ల. మామా జాబ్ తెచ్చుకొని వస్తా, నీ ఇంటికి మొగుడినైతా. వద్దులే, పంతులు కన్నా ఫోన్ చేద్దాం. ఈ పంతులు పెద్ద పూజలో ఉన్నాడు ఎట్టెట్లో.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రజాదివకాయం ప్రకృతి ప్రదాయం భజ వాయుపుత్రం భజ. ఏమి ఇతను ఫోన్ చేస్తున్నాడు? చెప్పు నాయనా నష్టజాతకుడా.
ఏంటి గురుగారు నన్ను ఎప్పుడు అలానే అంటారు, ఎందుకు?
నీ జాతకంలో నువ్వు పెళ్లి చేసుకునే అమ్మాయిని చూసినప్పుడల్లా బాధపడతావని నాయనా. అంటే నువ్వు నష్టజాతకునివే కదా.
అమ్మో, అలాంటి జీవితం ఉండే కన్నా పోయేదే మేలు గురుగారు. అందుకే అమ్మాయి నేనే ఎత్తుక్కున్నా.
అవునా, ఇది ఇంకా మంచిది.
కానీ అమ్మాయిని వెంటనే జాబ్ ఉండమని షరతు పెట్టాడు. ఇప్పటికిప్పుడు జాబ్ అంటే ఎలా గురుగారు?
ఇంతకీ ఎవరింటమ్మాయి నాయనా?
అదే గురుగారు, మధ్యలో అరేపు కూతురు.
హరప్ప కూతురా? వాళ్ళ నాన్న ఒప్పించడం పెద్ద కష్టమేం కాదా నాయనా.
జాబ్ కాదంట గురుగారు.
నువ్వు ఫస్ట్ వెళ్ళి కియా కంపెనీలకు పోయి ఒక జాబ్ తెచ్చుకోపో.
కియా జాబా?
ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళకంటే ముందు కియాలో జాబ్ చేస్తున్న వాళ్ళకి పిల్లనిస్తున్నారు నాయనా. నువ్వు ముందు జాబ్ తెచ్చుకో, నేను చూసుకుంటా.
కియాలో జాబ్ ఇలా పోయి అలా వస్తాం గురుగారు.
సగరి ప మ పదరి సగరి పదరి ప స
బేబీ బేబీ ఏం చేస్తాననే పంతులు గారు.
యుగో యుగో నేను మళ్ళీ వస్తా.
సరే గురుగారు, మా మామ నన్ను చూస్తే సాకవుతాడేమో.
పదరి స పదరి పద.
మామగారు.
ఎవరు బాబు నువ్వు?
నేను మామ మిమ్మల్ని లవ్ చేసా, జాబ్ వచ్చే పెళ్లి చేస్తాను. నేనే మామ, నాకేలా జాబ్ వచ్చింది.
కియాలో జాబా? ప్రూఫ్ ఏమి?
కియా జాబ్కి ప్రూఫా? ఇదిగో టీ షర్ట్ షూస్.
ఈ కాస్ట్యూము. అల్లుడు.
ఒప్పుకున్నాడు ఒప్పుకున్నాడు.
కానీ మా అమ్మాయికి అప్పుడే కియా సంబంధం వచ్చింది అల్లుడు.
అయ్యో చెట్లు ఇప్పుడు ఉండు. గురువుగారు.
అమ్మయ్య వీడు పిలుస్తున్నాడే. వచ్చేసా. నమస్కారం అండి.
అమ్మయ్యా వచ్చేసినారా?
ఏంటి శాస్త్రి గారు ఇంత స్పీడ్ ఉన్నారు?
నా స్పీడ్తో ఏముంది కానీ నేను చెప్పింది ఈ అబ్బాయి వీడేనండి.
వీడేనా? అయితే శుభం, మంచి ముహూర్తం పెట్టండి శాస్త్రి గారు.
అండి, ఇంతవరకు నేను కూడా మీ అమ్మాయిని చూడలేదు, మీరు కూడా చూపించలేదు.
అది అట్లా.
ముహూర్తం లేదు ఏం లేదు, నేను ఇప్పుడే తాళి కడతా. ఈరోజు మాత్రం ముహూర్తాలంట.
నాకు చిన్న డౌట్ అల్లుడు.
ఏంటి మావా?
ఇంతవరకు మా అమ్మాయిని ఎప్పుడన్నా చూసావా?
అమ్మాయిని చూస్తాను కానీ మొగం ఎప్పుడు చూపించలేదు. మొగానికి చున్నీ కప్పుకునేది. ఆయన మగోనికి మొగం ముఖ్యం కాదు, మనసు ముఖ్యం.
అమ్మయ్యా
బాధించినావు.
అమ్మాయి కొంచెం పర్సనాలిటీ ఉంది కానీ మనసు చాలా మంచిది. మనసు మంచిదంటే ముఖం కూడా మంచిగానే ఉంటుంది, నాకు తెలుసు.
ఒకసారి అమ్మాయి ముఖం చూసి తాళి కట్టల్లుడు.
అంకుల్ నాకైతే కళ్ళు మూసుకొని తాళి కడతా. అమ్మాయి పిలిపించండి.
నీ కర్మ బిడ్డ. అమ్మా పెద్దమ్మాయి.
నా బేబీ వచ్చిందే గురుగారు, నన్ను నా బేబీ దగ్గర పిలిచివ్వండి.
వచ్చిందిరా, పట్టకపోతా ఉండు. ఇదిగోరా ఎదురుగుండే అమ్మాయే.
ఇదే నా బేబీ, ఇప్పుడు చెప్తా.
అల్లుడు.
ఒరేయ్
అక్క మనకి బాగా వచ్చేసాడు.
అమ్మయ్యా కట్టేశాను.
సరే సరే, ఇంకా గ్రూప్ ఫోటో దిగుదాం, నిలబడండి. గ్రూప్ ఫోటో గుర్తుగా ఉంటుంది కాబట్టి అంతా కలిసి దిగుదాం.
ఉండు అడుగుదాం. అమ్మా ఇప్పుడైనా ముఖం చూపించమ్మా.
అయ్యో శాస్త్రి,
ఏంటండి మగం అలా ఉంది?
అయ్యో అందుకే శాస్త్రి ముఖం చూపించలేదు.
నేను నా బేబీని చూస్తా.
అప్పుడు గురుగారు ఎందుకు చెప్పారు?
చెప్పు నాయనా నష్టజాతకుడా.
ఏంటి గురుగారు నన్ను ఎప్పుడు అలానే అంటారు, ఎందుకు?
నీ జాతకంలో నువ్వు పెళ్లి చేసుకునే అమ్మాయిని చూసినప్పుడల్లా బాధపడతావని నాయనా. అంటే నువ్వు నష్టజాతకునివే కదా.
అమ్మో, అలాంటి జీతం ఉండే కన్నా పోయేదే మేలు గురుగారు. అందుకే అమ్మాయి నేనే ఎత్తుక్కున్నా. నా బతుకు బుగ్గిపాలు అయిపోయింది.
వీని బతుకు బుగ్గపాలే, వీని దరిద్రం నోట్లు కుక్కలు ఎరగా.
ఫోటో దిగుదాం పటండి, ఏడ్చి ఇంకేం ప్రయోజనం కానీ. బాగొచ్చింది. సరే సరే, ఇంకా నెక్స్ట్ కార్యక్రమానికి పంపిద్దాం పటండి.
వద్దు నాకొద్దు. అయ్యో
ఇంకా పా అల్లుడు.
వెళ్ళండి నాయనా వెళ్ళండి, ఇదే ఆఖరిఘట్టం, శుభంగా జరగాలి. సర్వే జన ట్విన్స్ ప్రార్థరస్తు. బ్లాస్ట్ the night నాయనా. కానివ్వండి రా కానివ్వండి.
శాస్త్రి గారు, అయ్యో అయ్యో అమ్మా, శాస్త్రి గారు కాపాడి శాస్త్రి గారు అమ్మా. అయ్యో.